శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దగ్గర అట్లే వినండి. మన దేశంలో ప్రశ్నలే కాదు, సమాధానాలు కూడా ఉన్నాయి. దానికి రుజువు ఏంటో చెప్పనా? రెండు వేల తొమ్మిదిలో మరోసారి రోబో ఎలక్ట్ అయింది భారతదేశానికి.
ఉమ్.
ఆ తర్వాత గోకుల్ చాట్లో బాంబు పేలింది. రోబో వచ్చి ఏం చెప్పింది తెలుసా? పిరికి పందల చర్య. ఏమండి, మన ఈ బండి వీడిది నేను ఎత్తుకుపోతే పిరికి పంద నేనవుతాడా, ఆ పని వాడవుతాడా? అవునా?
ఆపనోడు, అవును.
ఆ విధంగా మన దేవాలయాలు, మన మానకేంద్రాలు, మన యొక్క హిందువుల ప్రాణం మీరు గమనించండి. రామేశ్వర్ కేఫ్, గోకుల్ చాట్, ఎప్పుడైనా బాంబు పేలితే హిందువుల కేఫుల మీదే పేలుతాయి.
ఉమ్.
ఎందుకు అర్థం చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ తీయగా ఉంది కదా అని తినే ఎదవలు మారాలి. అర్థమైందా? ఫ్రీగా ఇస్తే వెళ్ళిపోతారు. కాబట్టి హిందువులకి మతనిష్ట రాకపోతే పాకిస్తాన్ మాత్రమే ఎక్కడో ఉందనుకోకండి, అది ప్రతి సిటీలో ఉంది.
ఈ- ఈవెన్ అరటి పండ్లు కూడా వాళ్ళ దగ్గర కొనొద్దని చెప్తున్నారు.
వాళ్ళు అసలు ఎందుకు కొనాలి, ఎందుకు తినాలి?
అదే అయ్యా.
వాడు ఊస్తున్నారు, నువ్వు చూస్తున్నారు. అరే దాని పేరేంటిది?
హలాల్. హలీం. హలీం.
పానీపూరిలో పోసారురా నాయన, పానీపూరిలో ఉప్పు తక్కువైందని పోసారు.
పానీపూరిలో పానీపూరిలో కూడా పోసారు. అవును.
నీకు ఇంగితం ఉండాలి. ఏడ కొనాలి, ఏడ తినాలి, ఏం తినాలి, ఎవడు బంధువు, ఎవడు హిందువు, ఎవడు బయ్యా, ఎవడు గొయ్యా, ఆ మాత్రం తెలియకపోతే నీ అయ్యా.
లాక్డౌన్ తర్వాత నుంచి వీళ్ళు ఏంటంటే పండ్లల్లో దాంట్లలో కెమికల్స్, పిల్లలు పుట్టకుండా కెమికల్స్ కలిపి అమ్మడం ఇవ
నాన్న గుర్తుపెట్టుకోండి, నేను ఇందాక సినిమాలో పక్కనున్న వాళ్ళతో చెప్పా. ఏం చెప్పా అంటే, డెడికేషన్లో డెడికేషన్ డెడికేషన్లో మత వ్యాప్తిలో, మత రక్షణలో ముస్లిమ్స్కున్న డెడికేషన్ హిందువులకు లేదు. లేకపోతే ఈ తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది, తెలంగాణ సాయుధ పోరాటం జరిగి యాభై ఏళ్ళు దాటింది, అరవై ఏళ్ళు దాటింది. మరి ఇలాంటి తెలంగాణలో ఓ పెద్ద చర్చి హనుమకొండలో ఎలా కట్టారు?
సెక్యులరైజేషన్.
వాళ్ళంతా హిందువులే కదా. గతమేమిటి, ఇదే కదా. కాబట్టి ఎప్పుడైనా హిందూ మతం మారితే స్వామి వివేకానంద చెప్పారు, మనలోంచి ఒకరు తగ్గినట్టు కాదు, ఒక శత్రువు పెరిగినట్టు. అందుకని మన దృష్టికోణం ఎలా ఉండాలంటే, పొరపాటున మీకు ఉదాహరణ చెప్తున్నా, పొరపాటున ఇతని బండిని నేను అలా ఓ రైడ్కి వెళ్ళి పొరపాటున ఈ అద్దం బదలగొట్టేసాను అనుకోండి, ఎగ్జాంపుల్ బదలగొట్టాను అనుకోండి. ఇప్పుడు ఇతను వెంటనే నా మీద రివర్స్ అయిపోయి ఈ అద్దాన్ని మాత్రమే ప్రేమిస్తే వీడు అడ్డగాడిద. మీకు అర్థమైందా? నేను ఉదాహరణ చెప్పాను. ఎందుకంటే హిందువులలో ఏదన్నా లోపం ఉండొచ్చు, నువ్వు వాడి మీద ఈగోతో వెళ్ళిపోయి వాడిని దూరం చేస్తే ఇంకోటి దగ్గర అవుతాడు.
ఉమ్.
అర్థమవుతుందా? భారతదేశం ఎవరి మీద దాడి చేయలేదు, హిందువులు ఏ దేశాన్ని మొక్కలు చేయలేదు. చరిత్ర చూడండి, పాకిస్తాన్ ఏ మతం వలన పుట్టింది, బంగ్లాదేశ్ ఆఫ్ఘనిస్తాన్ దేని వలన పుట్టింది, అసలు ట్విన్ టవర్స్ కూల్చాలనే ఆలోచన ఒక ఇంజనీర్కి ఎలా వచ్చింది? కాబట్టి అన్ని మతాలు సమానమని అడ్డగాడిదల్లారా, మెట్రో ఉంది, పైకెక్కి దూకండి కావాలి, లేదా దాని కింద పడి సావండి, ఎందుకంటే మీరే దొంగలు. నువ్వు భగవద్గీత భగవద్గీత చదవు, నువ్వు బైబిల్ చదవు, ఖురాన్ చదవు, నువ్వు ప్రమాదం. అందుకని బైబిల్ అన్నా చదవండి, ఖురాన్ అన్నా చదవండి, భగవద్గీత మూడు అన్నీ చదవండి, ఏది నిజమో తెలుసుకోండి. ఎవడి చెడు కోరుకునే వాళ్ళం మనం, కానీ మన చెడు కోరుకునే ప్రతివాడు మన చుట్టూ ఉన్నాడు. రామ్మోహన్ అనేవాడు క్రైస్తవుడిగా మారి మన చెడు కోరతాడు, సతీష్ కుమార్ క్రైస్తవుడిగా మారి మన చెడు కోరతాడు, అక్క మతం మారి మేము క్రైస్తవులం అని చెప్పుద్ది, చివరేమో గుడ్డి అని తోక పెట్టుకుంటుంది. కాబట్టి మనం మాట్లాడదాం, మనం మారదాం, ప్రపంచాన్ని మార్చుదాం. భారత్ మాతకి భారత్ మాతకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్. జై శ్రీరామ్.
Thank you నాన్న, thank you
పర్వాలేదు పర్వాలేదు.
నాన్న, నాన్న. హరే.